ప్రసిద్ధ telugu గాయని వరం మంగళవారం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో కోడె మొక్కులు చెల్లించుకున్న గాయని అందరినీ చల్లగా చూడు స్వామి అని వేడుకున్నట్లుగా తెలిపారు. అనంతరం అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు.
ఒక్క నిమిషం పట్టుకోండి, ఒక్క నిమిషం ఇటు చూడండి. వదిలిపెట్టి ఒకసారి.
ఓం ఆశాస్తే యజమానోసౌ
అయ్యగారు, అయ్యగారు, బానయ్య గారు.
పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ వరం. ఈరోజు నేను VEMULAWADAలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. డెవలప్మెంట్కి ఇస్తున్నారని తెలిసింది. సో ఇంకా 1-2 ఇయర్స్ మళ్ళీ గుడికి రావడం అంత కష్టంగా ఉండిద్దేమో అని నేను ముందుగానే వచ్చాను. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడ డెవలప్మెంట్ అంతా చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. మన ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు చాలా మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమం చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఎంతో మంది భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారు. సో తొందరగా ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయి అందరు రావాలని కోరుకుంటున్నా. So thank you so much. And VEMULAWADA దర్శనం అనేది నిజంగా నాకు చాలా, ఒకసారి వచ్చాను ఇంతకు ముందు, దాని తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. నేను మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నా. సో డెవలప్మెంట్కి వెళ్ళిన తర్వాత కష్టమైందని మళ్ళీ వచ్చాను. Thank you.